Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ ఒక 2-3 అవర్స్ వ్లాగ్ అన్నది షేర్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ మోస్ట్ 6:30 నుంచి 8:30 వరకు ఏం జరిగింది అన్నది ఈరోజు వ్లాగ్లో మీతో షేర్ చేయబోతున్నాను. సో కస్టమర్స్ నిన్న బ్లౌజెస్ ఇచ్చి వెళ్ళారని చెప్పేసి చెప్పాను కదా, వాటికి బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టాను, లైనింగ్ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. సో వాటి శారీస్కి ఫాల్స్కి ఇచ్చి పంపించాలి, అవన్నీ కూడా ఫోల్డింగ్ చేయాలి. బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు ఎలా అంటే అలా వేసేసుకుంటాను, తర్వాత మడతలు వేసేసరికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. సో పెద్ద బిజీగా ఏం లేదు కాబట్టి షాప్లో ఇప్పుడు అన్సీజన్ కాబట్టి తాములుగా చేసుకుందాంలే అని చెప్పేసి కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ కొంతసేపు ఫ్రీగా కూర్చుంటూ లేస్తూ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆన్లైన్ శారీలా ఉందండి. మొత్తం కూడా copper colour border, sorry copper colour పళ్ళు వచ్చింది. అలాగే పెద్ద పెద్ద పంచెస్ లాగా కాపర్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సేమ్ శారీ నాకు కూడా ఉందన్నమాట. ఇది నాకు వచ్చేసి సిల్వర్ వచ్చింది, ఈ శారీకి వచ్చేసి కాపర్ వచ్చిందనమాట. సో కస్టమర్ శారీస్ని చూపిస్తూ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే చాలామందికి రకరకాల చీరలు కొనాలి, రకరకాల చీరల్ని కట్టేదానికన్నా చూస్తేనే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందులో నేను ఒకదాన్ని. సో నాకు ఈ బిజినెస్ చేసినప్పటి నుంచి, శారీ బిజినెస్ చేసినప్పటి నుంచి కావచ్చు, నేను షాప్ పెట్టినప్పటి నుంచి కావచ్చు, షాప్ పెట్టక ముందుకు వచ్చేసి శారీ బిజినెస్ చేస్తుంటే కాబట్టి రకరకాల చీరలు తెచ్చేదాన్ని. వాటిని చూసిన తర్వాత నాకు కట్టుకున్నంత ఫీలింగ్ వచ్చేసేది అనమాట. అందరికీ సేల్ చేస్తూ ఉంటే వాటిని చూపిస్తూ ఉండేదాన్ని అనమాట. సో అలా నేను సగం సాటిస్ఫై అయ్యేదాన్ని. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ షాప్ పెట్టినప్పటి నుంచి నేను షాప్కు నార్మల్గా సేల్ చేయడానికి తెచ్చేదానికన్నా ఎక్కువ మనకి ఇక్కడ తెచ్చిస్తారనమాట. సో వాటిని చూసినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకేనేమో మేబీ నాకు శారీస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఏ శారీ చూసినా ఇంతే కదా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రకరకాల చీరలు తీసుకొస్తారు నా దగ్గరికి, అవన్నీ చూసి సగం సాటిస్ఫై అయిపోతాం అనమాట. అవి కట్టుకోవాలి అనేది ఏమి ఉండదు, జస్ట్ చూడగానే మనసుకు తృప్తి అవుతుంది. సో అలా ఎవరైనా హ్యాపీగా శారీస్ చూస్తేనే కడుపు నిండిపోతుంది అనే వాళ్ళకి బొటిక్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. రకరకాల శారీస్ అన్నవి మనకు తెస్తూ ఉంటారు కాబట్టి వాటిని చూడగానే మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా శారీస్ అన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత ఫాల్స్ తీద్దామని చెప్పేసి ఫాల్స్లు అయితే తీస్తున్నాను. ఎంత కరెక్ట్ మ్యాచింగ్ తీసాను చూసారా? సో అలా ఉంటుందన్నమాట. బొటిక్ రన్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం ఒక ఐడియా అయితే ఉంటుంది అవి చూడగానే తీసేలాగా. సో ఇంతలోపు ఒక శారీ అయితే కుచ్చులు వేసి పంపించేశారనమాట పిల్లలు. సో ప్లెయిన్ కుచ్చులు అడిగారు కస్టమరు. ఇది వచ్చేసి రేపు మార్నింగ్ వచ్చేసి డెలివరీ ఉందండి, అందుకే నేను నైట్ తెచ్చిమన్నాను. ఈవినింగ్ వర్షం స్టార్ట్ అయిపోయింది, ఫుల్ వర్షం పడుతుందన్నమాట. సో పాపం వర్షంలోనే తెచ్చిచ్చాడు. ఇంక ఇవి మడతలు వేసుకొని ఫాల్సులు తీసి పెడతాను.
పెట్టేశానంటే కనుక ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేశానంటే ఒకే కస్టమర్వి ఒక ప్లేస్లో పెట్టేసుకుంటాను అనమాట నేను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనకి గుర్తు ఉండదు ఏ శారీస్ ఏ కస్టమర్వి అనుకుంటే కనుక మనం ఒక ట్యాగ్ లాగా పెట్టుకొని మనం ట్యాగ్స్ కూడా వేసుకోవచ్చండి. బట్ నాకు ఆ ప్రాబ్లం లేదు, నేను కస్టమర్ని చూడగానే గుర్తుపట్టేస్తాను అనమాట మోస్ట్లీ. కాబట్టి నేను ట్యాగ్స్ వేసుకోవాల్సిన పని ఉండదు. ఎవరైనా కొత్తగా బొటిక్ పెట్టిన వాళ్ళు ఒకవేళ శారీస్ కన్ఫ్యూజ్ అయ్యేటట్టుంటే కనుక మీరు ఒక ట్యాగ్ లాంటిది ఒకటి పెట్టుకున్నారంటే కనుక మీకు ప్రాబ్లం ఉండదు. సో ఇందాక తెచ్చిన చీర పైన వేద్దాము అని చెప్పేసి తీయగానే మడత అయితే ఊడిపోయింది అని మళ్ళీ మడత వేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అండి, ఎంత బాగుందో, గోల్డ్ అండ్ సిల్వర్ మిక్సింగ్ వచ్చింది, పట్టు శారీ అనమాట. సో దీని మీని బ్లౌజ్ కూడా మనకే స్టిచ్చింగ్కి ఇచ్చారు, అది వెళ్ళింది స్టిచ్చింగ్కి. నైట్ వస్తుంది, ఇంకా రాలేదు, ఒక 1 అవర్లో వచ్చేస్తుంది అనమాట. సరే మార్నింగే వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి అయితే అన్నారు. సో బార్డర్ మాత్రం చాలా లైట్గా ఉందండి. ఇంత లైట్ శారీస్కి బార్డర్కి కుచ్చులది థ్రెడ్ దొరకాలంటే చాలా కష్టం అండి. ఒక్కొక్కసారి ఎన్ని కలర్స్ తెప్పించినా కూడా 1-2 కలర్స్ మిస్ అవుతూనే ఉంటాయి అన్నమాట థ్రెడ్స్ అన్నవి. అందుకే నేను ఏం చేశానంటే కస్టమర్ ముందే వాళ్ళు ఉండగానే థ్రెడ్స్ తీసి ఇవి మీకు ఓకేనా అని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఓకే అన్న తర్వాత ఆ దారాలన్నీ తీసి కుచ్చులు వేయడానికి పంపించేసాను అనమాట. సో అన్నీ ఇలా హ్యాంగింగ్ చేసి పెట్టామంటే షాప్లో భలే అందంగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ ఇంట్లో వేసినప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఇంట్లో కూడా నేను మడతలేసి పెట్టేదాన్ని కాదు. కుచ్చులు వేసేటప్పుడు ఇంట్లో ఒక థ్రెడ్ కట్టి ఆ థ్రెడ్ పైన వేసేదాన్ని అనమాట. సో అక్కడ వేస్తుంటే కాబట్టి అదే ఆలోచన. ఇక్కడ వచ్చేసి తాడు కడితే బాగుండదు కాబట్టి మా ఆయన ఫస్ట్లో థ్రెడ్డే కట్టేదాన్ని అనుకుంటా, మా ఆయన దానికి స్టీల్ రాడ్ అన్నది పెట్టించాడు, చూడడానికి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. ఈరోజు ఎంత టైం అయినా సరే తీసుకొని ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేయాలని ఫిక్స్ అయిపోయానండి. ఏం పెద్ద వర్క్ అయితే ఏం లేదు, కానీ ఎందుకో తెలియదు కానీ అస్సలు కూర్చోాలనిపిస్తలేదు. టైలరింగ్ చేసేటప్పుడు కూడా అంతే, నేను అప్పుడు కంటిన్యూగా బ్లౌజెస్ కుట్టాను అంటే ఇంకా కుట్టాలి కుట్టాలి అనిపించేదన్నమాట. ఒక 2 రోజులు కనుక ఏదైనా పని ఉండో లేకుంటే బ్లౌజెస్ లేకనో మనం స్టిచ్చింగ్ ఆపేసామనుకోండి, మళ్ళీ బ్లౌజెస్ వచ్చిన తర్వాత కుడదామని కూర్చోవడానికి వెళ్తే అస్సలు మొహం ఎక్కేది కాదనమాట. ఈరోజు కాదులే రేపు కుడదాంలే రేపు కుడదాంలే అని చెప్పేసి అనిపిస్తూ ఉండేదన్నమాట నాకు. మీకు కూడా అలాగే అనిపిస్తుందా అండి? టైలరింగ్ చేసే వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. రెగ్యులర్గా కుట్టామంటే కనుక చాలా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఇంకా కుట్టాలి అని. ఇంకా మనం గ్యాప్ ఇచ్చామంటే కనుక ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అన్నది ఉండదు. అలాగే ఈ బ్లౌజ్ కూడా నన్ను ఈ బ్లౌజే భలే సతాయించింది, ఇది కూడా నాదే లేండి బ్లౌజు. ఇది చాలా రోజుల క్రిందట తీసుకున్నా. సో దీనికి వర్క్ వేపిస్తే కంప్యూటర్ వేపిస్తే అంతగా బాగుండదు అనిపించి సింపుల్గా వేయమని చెప్పాను. పాపం నెక్ ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా పిల్లలే వేసేసారు. హ్యాండ్స్ కూడా మోస్ట్లీ నాజీని కంప్లీట్ చేయబోయింది, ఇంకా కొంచెం కంప్లీట్గా వదిలేసింది అనమాట. అదింత నేను చేద్దాము, జర్దోసి వర్క్ ఉందన్నమాట. సో దానికోసమే లేట్. జర్దోసి కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఆ స్ప్రింగ్ అన్నది పైకి వచ్చేలాగా కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు బాగా కుడతాం కానీ మనం వేసుకున్నప్పుడు దేనికైనా శారీ క్లాత్ అలాంటిది తగిలిందంటే మొత్తం స్ప్రింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో జర్దోసి వర్క్ చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దాన్ని పర్ఫెక్ట్గా కుట్టడమే అనమాట. సో ఎంత వర్క్ ఉందో చూపిస్తాను చూడండి, సింపుల్గా అండి. చూడండి మొత్తం కలిపి ఇలా ఒక 3 లీవ్స్ కంప్లీట్గా కుట్టేస్తే ఒక 3 లీవ్స్ అది కుట్టడానికి నాకు చాలా టైం పట్టింది. కానీ ఎంత టైం అన్న పట్టని ఈరోజు అయితే కంప్లీట్ చేసేస్తాను. సో నేను వర్క్ చేస్తూ ఉండగానే కస్టమర్ వచ్చేసి, పాపం నిన్న మధ్యాహ్నం కూడా వచ్చి వెళ్ళారంట, నేను భోజనానికి వచ్చిన టైంలో నిన్న కూడా వచ్చి వెళ్ళానక్క బ్లౌజెస్కి అని చెప్పేసి అనిందనమాట తను. సరే అమ్మా అని చెప్పేసి తనకి క్లాత్ అయితే తీసాను. పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంది. సో ఈ బ్లౌజ్కు సారీ ఇట్లాంటి శారీసే 2 ఉన్నాయంట. సో 2 చీరలు ఒకే కలర్ అక్క కింద నాకు 2 మీటర్స్ కట్ చేయండి అని చెప్పేసి అయితే అనింది. సో తనకి కట్ చేసిద్దామని చెప్పేసి తీసాను. ఎంత పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయింది కదా. కొన్ని కొన్ని శారీస్కి చాలా తొందరగా మ్యాచింగ్ అన్నది దొరుకుతాయండి. కొన్ని శారీస్కి మాత్రం ఎంత ట్రై చేసినా అస్సలు మ్యాచింగ్ అన్నది దొరకనే దొరకదు. దానిలోకి మనం వేరే చోట వెళ్ళి ట్రై చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా నేను చాలా వరకు తిరిగాను అనమాట. కొన్ని దానిలోకి ఏంటంటే సింపుల్గానే దొరికేస్తాయి అన్నమాట. నా దగ్గర లైనింగ్లు కానివ్వండి, పట్టు క్లాతులు కానివ్వండి, ఫాల్సులు కానివ్వండి, మోస్ట్లీ అన్ని కలర్స్ ఉంటాయి. థ్రెడ్స్ కానివ్వండి, అది కంప్యూటర్ థ్రెడ్ కానివ్వండి లేదా సిల్క్ థ్రెడ్స్ కానివ్వండి, ఏవైనా మోస్ట్లీ అన్నీ ఎక్కువనే ఉంటాయి. అన్నీ ఉన్నా కూడా 2-3 కలర్స్ మాత్రం భలే సతాయిస్తాయి. అవి ఆర్డర్ పెట్టినా కూడా రావు, ఎందుకంటే అవి పైన ఉండవు అనమాట కలర్స్. సో మేము ఆర్డర్ పెట్టిన ప్లేస్లో కూడా అవి ఉండవు. సో అప్పుడు కొంచెము ఇబ్బంది అవుతుంది అనమాట. సో నేను 1 మీటర్ కట్ చేయగానే ఇంకొక శారీ కూడా సేమ్ ఉంది అక్క అని చెప్పేసి తీసిందనమాట తను. దీనికి ఇంకొక మీటర్ కట్ చేయండి అని చెప్పేసి. నేనేమనుకున్నానంటే శారీ తెచ్చలేదేమో అనుకున్నాను. తెచ్చలేదనుకుని శారీ తెస్తే మేలమ్మ, మళ్ళీ కొంచెం అటు ఇటు ఉన్న క్లాత్ వేరవుతుంది కదా అంటే, తెచ్చానక్క అని చెప్పేసి బ్యాగ్లో నుంచి తీసిందనమాట. సో 2 సేమ్ ఉన్నాయి. ఒక్కొక్కసారి కలర్ డిఫరెన్స్ ఉంది అంటే కనుక కొంచెంలో కూడా డిఫరెన్స్ వస్తుందండి. అందుకే నేను మోస్ట్లీ శారీస్ ఉంటేనే క్లాతులు కట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ మ్యాచింగ్ అవ్వలేదంటే మళ్ళీ రిటర్న్ తీసుకోవాలంటే అది పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే మనం కట్ చేసిన ముక్క అది అక్కడిక్కడ పడి పాడైపోతుంది అనమాట. సో అందుకే నేను మోస్ట్లీ శారీస్ ఉంటేనే కట్ చేసి ఇస్తాను అనమాట, లేదంటే కనుక కట్ చేయను. సో మీకు ఇప్పుడు వాళ్ళ శారీస్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చింది. వీళ్ళు వచ్చేసి శారీలో బ్లౌజ్కు ఇలా డిజైన్ వచ్చింది అక్క అంటే బ్లౌజ్ చూస్తున్నాను. బ్లౌజ్ బాగానే ఉంది కదమ్మా, వర్క్ చేసుకోవచ్చు అంటే ప్లెయిన్ బ్లౌజ్ పైన వేసినంత లుక్ రాదు కదా అక్క అని చెప్పేసి అంటే అది కూడా కరెక్టే కదా అని చెప్పేసి కాంప్రమైజ్ అయ్యాను అనమాట. సో వీళ్ళు 2 చీరల మినీ బ్లౌజెస్ కుట్టించుకోకుండా సపరేట్గా తీసుకున్నారు. అలాగే వీటితో పాటు ఒక 4 శారీస్ తీసుకొచ్చారు. వాటికి కూడా థ్రెడ్స్ కావాలి అన్నారు. సో వాటికి థ్రెడ్స్ చూపించే కన్నా ముందు మా వాళ్ళకి మీ శారీస్ చూపిస్తానని చెప్పేసి 2 శారీస్ అయితే పెట్టి చూపిస్తున్నాను అనమాట. కలర్ కాంబినేషన్ సేమ్ 2 ఒకటే, కానీ మధ్యలో వచ్చినటువంటి డిజైన్ సేమ్ ఉన్న కలర్ ఒక్కటి కొంచెం డిఫరెన్స్ వచ్చిందనమాట. 2 సేమ్ వచ్చినాయి అనమాట. గోల్డ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషనే అనమాట.
చాలా బాగున్నాయి. ఒక శారీ ఒక హాఫ్ ఇంచ్ అంతా తక్కువ ఉంది. అయ్యో ఒకసారి తక్కువ ఉంది కదమ్మా అని చెప్పేసి అంటే, అవును కదక్క నేను చూసుకోనే లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట తను. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి వచ్చేసి ఆఫర్లో తీసుకున్నారంటండి, తక్కువ ప్రైజే పడింది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు అన్సీజన్ అయినందుకు ఆఫర్స్ నడుస్తున్నాయేమో తెలియదు నాకు, కానీ సీజన్లో అయితే కనుక అంత తక్కువకైతే రావు. సో ఇంకా ఏ శారీలో ఆ శారీలో పెట్టేస్తున్నాను అనమాట బ్లౌజ్ కూడా. అలాగే వీటికి థ్రెడ్ కాంబినేషన్ కూడా తీయండి అక్క అని చెప్పేసి అయితే అనేది. సరే, ఇంకా ఈ థ్రెడ్స్ అన్నీ కరెక్ట్గా తీయాలి అంటే నాజీ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ నంబర్స్ భలే గుర్తు పెట్టుకునే వాళ్ళు. నాకు అంత మెమొరీ పవర్ లేదనమాట. సో నేను థ్రెడ్ కలర్స్ అంతగా గుర్తు పెట్టుకోలేనండి. నేను ఎవరైనా వచ్చినారంటే కనుక శారీస్ అక్కడికి తీసుకెళ్ళి బాక్సుల దగ్గర కూర్చొని ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసి చూస్తాను. కానీ మా నాజీ కానీ సమ్రీన్ కానీ థ్రెడ్ కలర్స్ ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారంటే, కలర్ చూడగానే ఈ కలర్ లేదక్క మన దగ్గర అని చెప్పేస్తారు, ఈ నంబర్ లేదక్క మన దగ్గర అని చెప్పేస్తుంటారు అనమాట. సో నాకు ఇవి తీస్తూ ఉంటే మన ఆజీ సమ్రీనే గుర్తొచ్చినారనమాట. I miss you Samreen and Nazi, మిమ్మల్ని చాలా మిస్ అయిపోతున్నా నేను. మీరు ఉంటే కనుక నాకు ఈ కష్టం వచ్చేది కాదు. చూసారా నేను థ్రెడ్లు తీయడానికి ఎంత కష్టపడిపోతున్నాను. సో ఫైనలీ కరెక్ట్గానే తీశాను. బట్ ఒక్కొక్క బాక్స్ వెతికి వెతికి తీశాను అనమాట. నాకు గుర్తుండే కలర్స్ ఒక 2-3 కలర్స్ గుర్తుంటాయి, మిగతా అన్నీ నేను గుర్తుపెట్టుకోలేను. అన్నోటి గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం. అన్ని గుర్తుపెట్టుకునే పాటైతే చిన్నప్పుడు చదివే గుర్తుపెట్టుకునే వాళ్ళం కదా. సో తను వచ్చేసి ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ తెచ్చింది. ముస్లిమ్స్ బ్లౌజెస్ ఎలా ఉంటాయంటే బ్యాక్ నెక్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, హ్యాండ్ లెంత్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి 13-14 ఇంచెస్ వరకు తొడుగుతారండి. నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ మాత్రం 7.5 7 ఉంటుంది. చూసారా ఎంత గ్యాప్ ఉందో. సో ఇలా పెద్దగా వీపు అన్నది లేకుండా తొడుగుతూ ఉంటారు అనమాట వీళ్ళు. వీపుకు పెద్దగా వచ్చేలాగా తొడుగుతూ ఉంటారు. సో ఇది కూడా మేము వర్క్ చేయించుకుందేక అని చెప్పేసి అంటే బాగుంది కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇది నా 2-3 అవర్స్లో కంప్లీట్ చేసినటువంటి వీడియో అనమాట. సో హ్యాండ్స్ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా రేపు ఈ ఫ్రేమ్ని రిమూవ్ చేసిస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.